MPJ న్యూస్కి స్వాగతం. గురజాల పట్టణంలో గవర్నమెంట్ హై స్కూల్ నందు గురజాల మండలం దూర విద్యా విధానం కోఆర్డినేటర్ ఊరే కోటేశ్వరరావు ఆధ్వర్యంలో దూర విద్యా విధానం అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓపెన్ స్కూల్ రాష్ట్ర కోఆర్డినేటర్ పి రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓపెన్ టెన్త్ మరియు ఇంటర్మీడియట్ అనేది డ్రాప్ వాట్స్కు ఒక వరం లాంటిదని, పదో తరగతికి దరఖాస్తు చేసుకునేవారు పదిహేను సంవత్సరాలు నిండి ఉండాలని, అదేవిధంగా ఇంటర్మీడియట్ దరఖాస్తు చేసుకునేవారు పదహారు సంవత్సరాలు నిండి ఉండాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేఎంఏ హుసేన్, హెచ్ఎం ఆకుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నవంబర్లో, డిసెంబర్లో అవుతుంది. వాళ్ళకేమో డేట్స్ వచ్చేసాయి. అడ్మిషన్ డేట్స్ కొంచెం పెంచితే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా ఈ మన రెగ్యులర్ ఎగ్జామ్స్తో పాటు కాకుండా కొద్దిగా కొంచెం స్పేస్ ఇచ్చి ఆగస్ట్, సారీ, ఏప్రిల్లో అలా పెడితే బాగుంటుంది. మన మార్చ్లో పెట్టేస్తున్నారు. మార్చ్తో పాటు వాళ్ళతో పాటు అవుతుంది. ఆ ఎగ్జామ్స్ డేట్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తే ఇంకా ఎక్కువ మంది రావడానికి ఛాయిస్ ఉంది.
ఇది non formal education, formal, non formal. మన విద్యలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫార్మల్, రెండోది నాన్ ఫార్మల్. ఫార్మల్ అంటే నియత విద్య. నియత విద్య అంటే రెగ్యులర్గా బడికి వెళ్ళి చదువుకోవడం జరుగుతుంది. సంవత్సరాలు నిండిన తర్వాత ఏ వయసు వారైనా కూడా పదిలో చేరవచ్చు. అలాగే పదిహేను సంవత్సరాలు నిండి పదో తరగతి పాస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే చేరవచ్చు. మన దగ్గర డెబ్బై ఏళ్ళ వాళ్ళు కూడా ఉన్నారండి, ఎనభై ఏళ్ళు పెద్దవాళ్ళు కూడా ఉన్నారండి. మనం క్యాండిడేట్స్ టెన్త్ క్లాసులో ఉంటే వారికి ఒక అక్కడ పర్సనల్ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ అంటే ముఖాముఖి తరగతులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్లో ఒక ముప్పై మంది కన్నా ఉంటే క్యాండిడేట్స్ వాళ్ళకి మనము అక్కడ ముఖాముఖి తరగతుల్ని అందించడం జరుగుతుంది. అయితే ఇందులో మనము పూర్తి సిలబస్ని వాళ్ళకి అందించడం జరగదు. వాళ్ళకి వచ్చినటువంటి ఏవైతే సందేహాలు ఉన్నాయో అవి నివృత్తి చేస్తారు. ఇక్కడ డౌట్స్ క్లారిఫికేషన్ క్లాసెస్ అవి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ఎవరైనా సరే సొంతంగా అధ్యయనం చేసుకునేటప్పుడు కొన్ని డౌట్స్ వస్తాయి, సందేహాలు వస్తాయి. మరి అవి ఎట్లా తీరుతాయి వాళ్ళకి? దానికంటూ ఎవరో గైడెన్స్ ఉండాలి కదా. అందుకనే మనకు ఈ అధ్యయన కేంద్రాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ అధ్యయన కేంద్రాల్లో అడ్మిషన్ పొందిన తర్వాత అక్కడ వాళ్ళ సర్టిఫికెట్లు చూసి వెరిఫై చేసి కన్ఫర్మ్ చేస్తారు. కన్ఫర్మ్ చేసిన తర్వాత వాళ్ళ అడ్మిషన్ కన్ఫర్మ్ అయిపోతుంది. తర్వాత వాళ్ళు అడ్మిషన్ ఫీజు కట్టుకోవాల్సి ఉంటుంది. మరి అవేర్నెస్ కలిగించి పీసీపీ క్లాసుల ద్వారా పరీక్ష పెట్టి మరి సర్టిఫికెట్లు అందించడం జరుగుతుంది.